భీమిలి నియోజకవర్గ పరిధిలో తగరపు వలస జంక్షన్లో స్థానిక జనసేన ఇన్ఛార్జ్ శ్రీ సందీప్ ఆధ్వర్యంలో నిర్వహించిన పాదయాత్రలో పాల్గొన్న జనసేన నగర అధ్యక్షులు వంశీకృష్ణ యాదవ్.
వైసీపీకి భీమిలి భూములు కావాలి, జనసేన టీడీపీ కూటమికి భీమిలి బంగారు భవిష్యత్తు కావాలి. మేము భీమిలి ప్రజలను అడుగుతున్నాం, మీకు ఎవరు కావాలి? వైసీపీ ఈ భీమిలి భూముల మీద ప్రేమ ఉన్న వైసీపీ కావాలా, భీమిలి బంగారు అభివృద్ధి కోరుకునే జనసేన టీడీపీ కూటమి కావాలా అని చెప్పని భీమిలి ప్రజల్ని మేము ఈరోజు అడుగుతున్నాం. జనసేన పార్టీ మేము ప్రజలకు ఒక భరోసా ఇవ్వడం కోసం జనసేన టీడీపీ హయాంలో రేపు పొద్దున ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నాం అనే విషయం చెప్పడం కోసం తొమ్మిది రోజుల నిర్విరామ పాదయాత్ర చేస్తుంటే, మరి ఈ పాదయాత్రకి మేము ఇంటింటి పాదయాత్రకి వెళ్తాము, ఇంట్లో మహిళల్ని కలుస్తాము, వాళ్ళకి జనసేన టీడీపీ పార్టీ ప్రభుత్వం యొక్క గొప్పతనం గురించి చెప్తామని భయపడి మా పాదయాత్ర జరిగే సమయంలోనే అదే ప్రాంతంలోనే మరి ఈ ప్రాంత ఎమ్మెల్యే అవంతి గారు ఆసరా అనే పేరుతో డ్వాక్రా మహిళలందరినీ వంచించి తీసుకెళ్లి సభలో కూర్చోబెట్టారు. మరి ఎందుకంత భయం? మీరు సిద్ధమైనప్పుడు ఎందుకంత భయం ఎందుకని మేము అడుగుతున్నాం. ఎన్నికలకు సిద్ధం అనేవాడు ఎప్పుడు కూడా ఇలాంటి పిరికి పంద చర్యలు ఎవరు చేయరు.
లాబియింగ్ లాలూచీలో జగన్ రెడ్డికి ఎన్ని నోబెల్ ప్రైజులు ఇచ్చినా తక్కువే. టీడీపీ నేత బొండా ఉమామహేశ్వరరావు.
Jaganmohan Reddy Y S R Congress party అధ్యక్షుడిగా అనేకమైనటువంటి అబద్ధాల్ని, అవాస్తవాల్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలకు చెప్పడం కానీ, ప్రతిపక్షం మీద తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడి మీద మాట్లాడటం కానీ, ఇవాళ అన్నీ కూడా ఏమైతే మేము తొలి నుంచి జగన్మోహన్ రెడ్డి మీద వాస్తవాలు చెప్తున్నామో ఆ వాస్తవాలన్నీ నిజమని సొంత రక్తం పంచుకు పుట్టిన షర్మిలనే ఇవాళ చెప్తా ఉంది. దానికి మొన్న కడపలో భారతీరెడ్డితో చెప్పిస్తారా అని షర్మిల నిలదీసినటువంటి ప్రెస్ మీటు అన్ని వాస్తవాలు వచ్చినాయి. దీంట్లో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అవినీతి కానించి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు బెయిల్ కోసం భారతీరెడ్డిని, అనిల్ కుమార్ని ఏ విధంగా సోనియా గాంధీ దగ్గరికి పంపించింది, ఎన్నింటి మీద సొంత చెల్లెలు షర్మిల మాట్లాడుతుంటే ఇవన్నీ తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి చెప్పినయే. మేం చెప్తేనేమో రాజకీయంగా కట్టుకథలు చెప్తున్నారు అని చెప్పి మా మీద చెప్పారు. ఇవాళ సొంత చెల్లెలు చెప్తా ఉంది, నువ్వు ఏం మాట్లాడతావు జగన్మోహన్ రెడ్డి, నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలని తేలిపోయింది కదా, లేదంటే నీవు నిన్ను లై డిటెక్టర్ పరీక్ష చెయ్యాలి, లై డిటెక్టర్ పరీక్ష చేస్తే నీ వాస్తవాలన్నీ ఆ రోజు మేం చెప్పిన తొలినాటి నుంచి ఈరోజు నీ సొంత చెల్లెలు చెప్పిని నిన్ను లై డిటెక్టర్ పరీక్ష చేస్తే మొత్తం కూడా బయటకు వచ్చేస్తాయి. దానికి జగన్మోహన్ రెడ్డి కూడా సహకరించాలి. ఎందుకంటే నీ మీద దాదాపు పన్నెండు కేసులు సిబిఐ కానీ ఈడీ కానీ పదహారు కేసులు పెట్టి పద్దెనిమిది నెలలు జైల్లో ఉండి ఎన్నోసార్లు దానికి వంద సార్లు బెయిల్కి వెళ్ళావు, సుప్రీంకోర్టుకి వెళ్ళావు, తెలంగాణలో హైకోర్టుకి వెళ్ళావు, సిబిఐ కోర్టుకి వెళ్ళావు, ఎక్కడా నీకు బెయిల్ రానప్పుడు నీ భార్య భారతిరెడ్డిని, నీ బావమరిది అయినటువంటి అనిల్ కుమార్ని సోనియా గాంధీ దగ్గరికి పంపించి వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఆమె సహకారంతో నీకు బెయిల్ వచ్చింది. అదే మాట షర్మిల చెప్తా ఉంది ఈరోజు. ఏం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. ఇది వాస్తవమా కాదా? నీ చెల్లి బయట పెట్టిన నిజాలకి, తొలి నుంచి తెలుగుదేశం మా పార్టీ మాట్లాడుతున్న వాస్తవాలకి రెండు సరిపోయినాయి. ఇవాళ నువ్వేం చెప్తావు? తాడేపల్లిలో కూర్చొని షర్మిలను కూడా తిట్టిస్తూ మమ్మల్ని అనరాని మాటలు అంటూ నువ్వు టైం పాస్ చేయటం కాదు. నువ్వు నిజంగా ప్రజలకి నువ్వు అవినీతి పరుడు కాదని చెప్పాలనుకుంటే లై డిటెక్టర్ పరీక్షకి రా. లై డిటెక్టర్ పరీక్ష చేయాలి. దాంట్లోనే జగన్మోహన్ రెడ్డి సొంతగా వాలంటరీగా ఆయనే వచ్చి లై డిటెక్టర్ పరీక్ష చేయించుకోవాలి. చేయించుకుంటేనే దీంట్లో వాస్తవాలు ఏంటనేది తేల్తాయి. ఎందుకంటే ఆ రోజు మేము చెప్పాం, రెండు వేల నాలుగులో జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేసేటప్పుడు ఆ రోజు తనిచ్చిన అఫిడవిట్లో అతనికి ఉన్నటువంటి ఆస్తి ఏడెనిమిది కోట్లు ఇచ్చాడు. దాంట్లో నలభై లక్షల రూపాయలు జూబ్లీ హిల్స్ రోడ్డు నెంబర్ టూలో ఉన్న ఇల్లు తాకట్టు పెట్టి నలభై లక్షల రూపాయలు లోన్ తీసుకున్నా, నాకు ఇంత అప్పు ఉందని ఇచ్చాడు. మరి వాళ్ళ నాలుగు లక్షల కోట్లు ఎలా సంపాదించావు జగన్మోహన్ రెడ్డి? ఏ విధంగా వచ్చినాయి నాలుగు లక్షల కోట్లు? ఏ వ్యాపారంలో వచ్చినాయి? నీ తండ్రి ముఖ్యమంత్రి అయినాక రాజశేఖర రెడ్డి బతుకున్నటువంటి ఆరు సంవత్సరాల్లో అంతులేని అవినీతి చేసి దాదాపు పదహారు సిబిఐ, ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్.
ఈ రోజు శ్రీకాకుళంలో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశంలో పాల్గొన్న జై భారత్ నేషనల్ పార్టీ శ్రీ వివి లక్ష్మీనారాయణ.
మేం చేసిన విన్నపం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా మరియు విభజన హామీలను సాధించడానికి మరి ఒక అద్భుతమైన అవకాశం దొరికింది ఈరోజు. మీరు గనక రాజ్యసభలో ఈ vote on account budget pass కాకుండా మీరు అడ్డుకోగలిగితే కేంద్ర ప్రభుత్వం రాజీనామా చేయాల్సి వస్తుంది. కాబట్టి అటువంటి అద్భుతమైన అవకాశం వచ్చినప్పుడు మీరు నిజంగా ప్రత్యేక హోదా సాధన సమితి చేస్తున్న ఒక విన్నపం ఏంటంటే, వాళ్ళకి ప్రత్యేక హోదా మరియు విభజన హామీలను మీరు చిత్తశుద్ధితో గనక నెరవేర్చదలుచుకుంటే రాజ్యసభలో ప్రస్తుతం కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి మెజారిటీ లేదు. అందువల్ల మిగతా పార్టీలన్నింటినీ కూడా కూడగట్టుకొని ఈ బడ్జెట్ పాస్ అవ్వకుండా మీరు చూడండి, అప్పుడు ఖచ్చితంగా మీకు మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది అని చెప్పి వారికి ఈరోజే తెలియజేయడం జరిగింది. దానితో పాటు మన అందరు పార్లమెంటు సభ్యులకు కూడా ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి నుంచి ఒక లెటర్ కూడా రాసి, అంటే ఇంతవరకు విభజన హామీలు ఏమయ్యాయి, ఆ తర్వాత కేవలం పది శాతం మాత్రమే అందులో విభజన హామీల్ని పూర్తి చేయడం జరిగింది, మిగతా తొంభై శాతం హామీలు అలాగే ఉండిపోయాయి. దానివల్ల ఇది చివరి పార్లమెంటు సమావేశం కాబట్టి ఎన్నికల ముందు ఈ సమావేశంలో మీరందరూ కూడా పెద్ద పెట్టున వీటి గురించి మీరు ఆందోళన చేయాలి. ఆ తర్వాత ఇంతకుముందు మాట్లాడినట్టు బడ్జెట్ను కూడా మీరు స్తంభింపజేయగలిగితే ప్రత్యేక హోదా ఖచ్చితంగా రాష్ట్రానికి వస్తుంది. ఆ దిశగా మీరు ప్రయత్నించండి. లేకుంటే మేము కూడా ఖచ్చితంగా ఢిల్లీకి వస్తాం. ఏడు ఎనిమిది తారీఖుల్లో ఢిల్లీకి వెళ్ళి అక్కడ అనేక మంది ప్రముఖుల్ని కలిసి జంతర్ మంతర్లో కూడా దీనికి సంబంధించిన నిరసన ప్రదర్శనలు చేసి ఆ తర్వాత ఇంకా పెద్ద పెట్టున ఈ కార్యాచరణ ఉంటుందని వారికి ఈ లెటర్లో తెలియజేయడం జరిగింది. చూద్దాం వారు ఏం చేస్తారన్నది. ఈ విధంగా మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా సంపాదించుకోవడానికి అనేక అవకాశాలు వచ్చాయి ఈ రాష్ట్రానికి. మొట్టమొదటిగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్లు ప్రవేశపెట్టింది.
సిఏఏ అంటారు. ఆ సందర్భంలో కూడా రాజ్యసభలో సరి అయిన సరి అయిన మెజారిటీ రా లేకపోవడం వల్ల ప్రాంతీయ పార్టీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడాల్సి వచ్చింది. అప్పుడు కూడా మన రాష్ట్రంలో ఉన్న రెండు పార్టీలు గట్టిగా భీష్మించుకొని కూర్చొని ఉంటే మాకు ప్రత్యేక హోదా మరియు విభజన హామీలు పూర్తి చేస్తే తప్ప మీకు ఈ బిల్లు మీద మేము మద్దతు తెలు తెలపము అని చెప్పినప్పుడు మన రాష్ట్రానికి ఖచ్చితంగా ప్రత్యేక హోదా వచ్చేది, విభజన హామీలు కూడా పూర్తి అయ్యేది. కానీ అటువంటి ఏది ఏ పని చేయకుండా ఆ బిల్లుకు రెండు పార్టీలు కూడా ఆమోదం తెలిపాయి. ఆ తరువాత రాష్ట్రపతి ఎన్నిక వచ్చింది మనకు రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో. ఆ సందర్భంగా కూడా మనకు ఒక మరి ఒక అవకాశం దొరికింది. ఎందుకంటే రాష్ట్రాలు కూడా అందులో ఓట్ చేస్తాయి, ఎమ్మెల్యేలు ఓట్ చేస్తారు, ఎంపీలు కూడా ఓట్ చేస్తారు. దానివల్ల మన రాష్ట్రంలో ఉన్న ఈ రెండు పార్టీలు ఓటు చేస్తే తప్ప రాష్ట్రపతి ఎన్నిక జరగదు. అంటే వాళ్ళు ప్రకటించిన అభ్యర్థికి మెజారిటీ రాదు. ఆ సందర్భంలో కూడా మన ఉభయ పార్టీలు ఏమాత్రము ప్రత్యేక హోదా గురించి అడగకుండా ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థి అంటే ప్రస్తుత రాష్ట్రపతి ఉన్న ద్రౌపది ముర్ము గారికి వారు అడగక ముందే వీరు మద్దతు ప్రకటించారు. అందువల్ల ద్రౌపది ముర్ము గారు విజయవాడకు వచ్చినప్పుడు ఆవిడ చేసిన స్పీచ్ ఒకసారి మీరు చూస్తే, దేశంలోనే మా నా అభ్యర్థిత్వాన్ని ప్రకటించగానే వెంటనే మద్దతు తెలిపిన ఈ రెండు పార్టీలు ఈ రాష్ట్రంలో ఉండడం మాకు చాలా ఆనందకరమని చెప్పారు. అంటే ప్రత్యేక హోదా, విభజన హామీల పట్ల ఈ రెండు పార్టీలకు ఏ విధమైన చిత్తశుద్ధి ఉందో మనం గమనించాలి. ఆ తరువాత ఉపరాష్ట్రపతి ఎన్నిక, అప్పుడు కూడా ఇదే ధోరణి. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఆగస్టు నెలలో ఢిల్లీ సివిల్ సర్వీసెస్ బిల్ అనే ఒకటి ప్రవేశపెట్టడం జరిగింది. సుప్రీంకోర్టు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులను నియమించే అధికారం లెఫ్టినెంట్ గవర్నర్కు ఉండదు, అది కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే ఉంటుందని చెప్పిన సందర్భంలో ఒక కొత్త బిల్లును ప్రవేశపెట్టి తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కాదు లెఫ్టినెంట్ గవర్నరు ఒక కమిటీకి మాత్రమే ఉంటుందని చెప్పిన ఒక వివాదాస్పదమైన బిల్లును ప్రవేశపెట్టినప్పుడు కూడా మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీలను పూర్తి చేసుకోవడానికి మరి ఒక అవకాశం దొరికింది. కానీ అప్పుడు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోలేదు. ఈ నాలుగు సందర్భాలలో ఈ విధమైన ధోరణి ఎందుకు ప్రదర్శించారు అని ప్రత్యేక హోదా విభజన హామీల సమితి రెండు పార్టీలను మేము ప్రశ్నిస్తున్నాం. మీరు గనక భీష్మించుకొని కూర్చొనింటే ఈ పాటికి ప్రత్యేక హోదా వచ్చేది. చాలామంది ఏమంటున్నారంటే ప్రత్యేక హోదా అన్నది ముగిసిన అధ్యాయం అని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది అని మన వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అది ముగిసిన అధ్యాయం కాదు, ముగించబడిన అధ్యాయం అని మేమంటాం.
ఎందుకంటే రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ప్రభుత్వం ఏర్పడినప్పుడు ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పి కొన్ని సంవత్సరాల్లోనే హోదా వద్దు, ప్యాకేజీ సరిపోతుంది అని అన్నారు. తరువాత సంవత్సరంలోనే ప్యాకేజీ సరిపోదు, మళ్ళా ప్రత్యేక హోదా కావాలని అప్పటి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ మరియు జనసేన ప్రభుత్వం ఉన్నప్పుడు మళ్ళా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చేసి ధర్మ పోరాట దీక్షలు చేసి కేంద్రంలో అవిశ్వాస తీర్మానం కూడా ప్రవేశపెట్టారు. ఈ రెండు పార్టీలు కలిసి అవిశ్వాస తీర్మానం వీగిపోతుందని తెలిసి కూడా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఎన్నికల్లో మళ్ళా దీన్ని ఒక ముద్దాగా తీసుకురావాలని రెండు పార్టీలు ప్రయత్నించాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. ఆ సందర్భంగా ప్రచారం చేస్తూ ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, ఇరవై ఐదు ఎంపీలు గనక మాకిస్తే కేంద్రం మెడలు వంచి మేము ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పారు. ప్రజలు దాన్ని నమ్మి ఇరవై రెండు మంది ఎంపీలను గెలిపించారు. ఆ తర్వాత మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్ళి ప్రధానమంత్రి గారితో కలిసిన తర్వాత ఆయన చెప్పిన విషయం ఏంటంటే, భారతీయ జనతా పార్టీకి వాళ్లకే మెజారిటీ వచ్చింది, వాళ్లకు గనక రెండు వందల యాభై సీట్లు వచ్చింటే మన మీద ఆధారపడి ఉండేవాళ్ళు, అప్పుడు మనం ప్రత్యేక హోదాను డిమాండ్ చేసి ఉండవచ్చు. కానీ ఇప్పుడు నేను ప్రతిసారి ఢిల్లీకి వచ్చి ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు, సార్ మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి.
రెడ్డి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు చేయడానికే ఇక్కడికి వచ్చాం. నా గుండెలో నిజాయితీ ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వాళ్ళ హక్కులు కల్పించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు తన పుట్టినింటిలో ఆంధ్ర రాష్ట్రంలో అడుగుపెట్టింది. నిలబడుతుంది, కొట్లాడుతుంది. ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు. పోలవరం వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదలదు. మన రాష్ట్రానికి, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలి, మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి, అంతవరకు రాజశేఖర రెడ్డి బిడ్డ తన పుట్టింటి నుంచి కదలదు. మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, ఎంత చేసుకుంటారో చేసుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి. ఇక్కడ భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇక్కడ ఉన్నది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఖబర్దార్.
ఇచ్చాపురం నుంచి మొదలైన షర్మిల పర్యటన ఇప్పటికే వివిధ జిల్లాలలో పూర్తయింది. మొన్నటి వరకు ఉన్నామా లేమా అన్నట్లు ఉన్న నాయకులు షర్మిల పర్యటనలతో యాక్టివ్ అవుతున్నారు. జిల్లా పార్టీ బాధ్యతలను భుజానికెత్తుకుని నాయకులు, కార్యకర్తలు తరలింపులో తన వంతు పాత్ర పోషిస్తున్నారు. టూర్లో షర్మిల ప్రదర్శిస్తున్న దూకుడు, ప్రసంగిస్తున్న తీరుతో కాంగ్రెస్ వాదులు తమకు మంచి రోజులొచ్చాయని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మనిషి, మనిషే మారిపోయాడు. అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు, తాను మంచి ముఖ్యమంత్రి అయితే చాలు, రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడితే చాలు, ఆయన జోలికి వెళ్ళకూడదు అని, ఆయన నిజంగానే ప్రజలకు మేలు చేస్తాడు అని ఆశించాను.
కానీ ఇప్పటికీ దాదాపు ఐదు సంవత్సరాలు చూశాను. ఈ ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీ, గెలిచిన ఎమ్మెల్యేలు, గెలిచిన ఎంపీలు మొత్తం అందరూ బీజేపీకి పార్టీకి బానిసలుగా మారారు.
ఈ జిల్లాల పర్యటనలు ముగిశాక విజయవాడ కేంద్రంగా షర్మిల రానున్న ఎన్నికలపై దృష్టి పెట్టనున్నారు. పార్టీ అభ్యర్థుల ఎంపిక కసరత్తుకి ఆమె విజయవాడ నగరంలో మకాం వేయను. విజయవాడలో ఆమె బస చేసేందుకు కాంగ్రెస్ పార్టీ నేతలు ఇండిపెండెంట్ హౌస్ రెడీ చేస్తున్నారు. విజయవాడలోని ఇంట్లోనే ఉంటూ అక్కడి నుంచే పని చేయనున్నారు షర్మిల. ఏపీ అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఆమె నిత్యం పార్టీ నేతలతో పలు సమావేశాలు నిర్వహించాల్సి ఉంది. పార్టీలోకి చేరికలకు, అభ్యర్థుల ఎంపికకు పెద్ద కసరత్తే చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, ఏఐసీసీ నేతలు విజయవాడ వచ్చి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. దాంతో ఆమె వారికి అందుబాటులో ఉండాలి. అందుకే షర్మిల దీంతో అతి త్వరలోనే విజయవాడకు మకాం మార్చనున్నారు. పార్టీ వదిలి వెళ్లిన వారిని తిరిగి పార్టీలోకి రప్పించడం, పార్టీ ఓటు బ్యాంకును మళ్లీ పార్టీ వైపు మళ్లేలా చేయడం వంటి గురుతర బాధ్యతలు ఆమెపై ఉన్నాయి. ఈ లెక్కలతోనే కాంగ్రెస్ హైకమాండ్ వైఎస్ కుమార్తెకు కీలక బాధ్యతలు కట్టబెట్టింది. అందులో భాగంగా సీట్లు దక్కని ఇతర పార్టీలోని నేతలను తమ వైపు తిప్పుకునేందుకు ఏపీ కాంగ్రెస్ నేతలు ప్రయత్నాలు మొదలు పెట్టేశారు. షర్మిల సైతం జగన్ ని టార్గెట్ చేస్తూ పార్టీ ఓటు బ్యాంకు తిరిగి ఆకట్టుకునే పనిలో పడ్డారు.
రాజశేఖర రెడ్డి గారు మాట మీద నిలబడే నాయకుడు, ఏ మాట ఇచ్చినా మాట తప్పని నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మరి మీరు ఎన్ని మాటలు చెప్పారు? స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను అని చెప్పారు, ఆ మాట తుంగలో తొక్కారు. పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పారు, పూర్తి మద్యపాన నిషేధమని నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను అని చెప్పారు. పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే నేను అసలు మీ ముందుకొచ్చి ఓట్లే అడగనన్నాడు జగనన్న గారు. మేనిఫెస్టో అంటే నాకు బైబిల్ లాంటిది, ఖురాన్ లాంటిది, భగవద్గీత లాంటిది అన్న జగనన్న గారు మరి ఇప్పుడు పూర్తి మద్యపాన నిషేధం ఎందుకు చేయలేదు అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. మాట తప్పని మడమ తిప్పని నాయకుడు రాజశేఖర రెడ్డి గారైతే మీరు ఇచ్చిన మాట ప్రతి మాట తప్పారు కదా జగనన్న గారు, మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏం అని అడుగుతున్నా.
ఆ క్రమంలో ఒకవైపు అభ్యర్థులకు సంబంధించిన